ప్రేమించిన అమ్మాయి దూరమైతే ఎవరైనా తట్టుకోలేరు. ఆ అక్కసును రకరకాలుగా చూపిస్తుంటారు. తాజాగా తను ప్రేమించిన అమ్మాయి మరో వ్యక్తిని పెళ్లి చేసుకోవడంతో తట్టుకోలేకపోయిన ఆ యువకుడు యువతి వివాహానికి వెళ్లి రిసెప్షన్లో వధూవరులకు విషెస్ చెప్తున్నట్లే చెప్పి వరుణ్ణి చితకబాదాడు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు రకరకాలుగా స్పందించారు. రాజస్థాన్లోని భిల్వారాలో సినిమాను తలదన్నే రీతిలో ఈ దాడి జరిగింది. నవ దంపతులతో ఫోటో దిగేందుకు వేదికపైకి ఎక్కిన ఓ యువకుడు తన మాజీ ప్రేయసి అయిన వధువు పక్కన నిలబడి ఫోటోలకు ఫోజిచ్చాడు. ఆ తర్వాత ఆమెకు షేక్ హ్యాండ్ ఇచ్చాడు. అనంతరం వరుడి వద్దకు వెళ్లి షేక్ హ్యాండ్ ఇచ్చినట్లే ఇచ్చి ఒక్కసారిగా దాడి చేయటం మొదలుపెట్టాడు. అతనిపై పిడిగుద్దులతో విరుచుకుపడ్డాడు. దీంతో అక్కడున్న వారంతా వెంటనే అతన్ని పట్టుకుని వెనక్కి లాగేశారు. ఈ తతంగాన్నంతా కాస్త దూరం నుంచి ఓ వ్యక్తి వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. పెళ్లి కూతురు, ఆమె మాజీ లవర్ గతంలో ఒకే స్కూల్లో పనిచేశారని అందులో పేర్కొన్నాడు. దీనిపై నెటిజన్లు రకరకాల కామెంట్లు పెడుతున్నారు. ఓ నెటిజన్ అతన్ని పిరికివాడిగా అభివర్ణించగా, అమ్మాయి మనసు గెలుచుకోలేని వ్యక్తులు వారి ఆగ్రహాన్ని ఇలానే బయటపెడతారంటూ మరొకరు కామెంట్ చేశారు.